శలభం అంటే మిడత పురుగు. రాజా, శలభాన్ని చూచి కూడా ఒక నీతి నేర్చుకున్నాను. శలభం అగ్ని రూపాన్ని చూసి పండు ఎర్రగా ఉంది అని అగ్నిలో పడి మాడిపోతుంది. అలానే బుద్ధిమంతుడు ఇంద్రియాలకు వశుడై, మానవుడు ఇంద్రియాలకు వశుడై రూపంపై మోహితుడై పతనం అవుతున్నాడు. రూపం ఎదురుకుండా స్త్రీ రూపం ఏమవుతున్నాడు? దగ్ధమైపోతున్నాడు. స్త్రీబుద్ధి ప్రళయాంతక. ఊరికే చెప్పాలా మరి, చెప్తా, ఆ విషయం వస్తుంది ఇప్పుడు. ఇది తగదని మిడత మనకు పాఠం చెప్తోంది. పురుషుడు స్త్రీ రూప సౌందర్య హావభావాలకు, హావభావాలంటే ఏమిటంటే వాళ్ళు వ్యక్తం చేసేటువంటి చేష్టలు. ముఖ్యంగా అందుకో పరాయాల వాళ్ళతో మాట్లాడేటప్పుడు అంటే చెప్తున్నాను, వాళ్ళ కళ్ళల్లోకి చూసి మాట్లాడకూడదట. మాయ జరిగిపోతుంది అంతే, కళ్ళలోకి చూసి మాట్లాడడం అంటే. సరే, భార్య ఎప్పుడు అలా చూడదు కనుక మనకు ప్రమాదం లేదు. ఓకే, ఇది స్త్రీ రూప సౌందర్య హావభావాలకు లొంగిపోయి స్త్రీ వ్యసనం అనే ఘోర నరకంలో పడి సర్వనాశనం అవుతున్నాడు. ఇది స్త్రీ దేవత మాయ. ఈ మాయలో పడి పవిత్ర మానవ జన్మ మోక్షార్హమైంది కూడా వ్యర్థమైపోతోంది. సరే, మూఢులు కామిని కాంచనాలు అంటే స్త్రీ, డబ్బు, వస్త్ర ఆభరణాలు, ఆర్థికం, అధికారం వంటి అస్థిర భోగ భాగ్యాలు ఆశించి ఆ సంపాదన అనే ఊబిలో దిగబడిపోతున్నారు. తన మానవ నిజస్థితిని కోల్పోతున్నారు. నువ్వు ఎవరి నుంచి వచ్చాను మీ అందరికీ నేను చెప్పాను, ఎక్కడి నుంచి వచ్చావో ఎక్కడికి వెడుతున్నావో అది తెలుసుకో, ఇది ఒక్కటి చాలు వేదాంతం నీకని చెప్పాను. నీ నిజస్థితి ఏమిటో తెలుసుకో, అది చాలు, అదే మోక్షానికి అర్హత, అదే బ్రహ్మజ్ఞానం. సో మహత్తర మానవ జన్మను మట్టిపాలు చేసుకుంటున్నారు. ఇంత ఉత్తమమైన జన్మ, 84 లక్షల జన్మల తర్వాత నీకు ఇచ్చబడినటువంటి అత్యంత ఉత్కృష్టమైన మానవ జన్మ, దీన్ని వృధా చేసుకుంటున్నావు. నువ్వు ఏం చేసుకోవాలో తెలియక దండగబడి నాశనం అయిపోతున్నావు ఆ శలభంలాగా. ఈ ప్రపంచంలో ఉన్న అన్ని డబ్బు, అమ్మాయిలు అందరూ మన బాగా బాగా ఆకర్షిస్తున్నారని వాళ్ళ దానిలోకి పడిపోయి మనం పడిపోతున్నాం. దీనికి ఆడవాళ్ళని నిందించకండి, అది తప్పు. నువ్వు ఒక భార్యతో ఉన్నప్పుడు సరిగా ఉంటే నో ప్రాబ్లం. మాట్లాడేది ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్షిప్, కనపడని దాని వెనకాలల్లా పోతానన్న దరిద్రపు బుద్ధి నీకు ఉన్నప్పుడు నువ్వు నాశనం అవుతావు.
అర్థమైందా? అలాగే కొంతమంది ఆడవాళ్ళు మొగుళ్ళు లెక్క చేయకుండా ఉంటారు. వాడికి ఎవడి మీదో ఉంటుంది ఇంట్రెస్ట్, వీడు పనికిరాడు, ముఖం మాడుతుకుని ఉండడం, ముందుగా గిచ్చడం, తర్వాతకేదంటే చెంపకాయలు కొట్టడం, ఇట్లాంటి పనులు కూడా చేస్తుంటారు ఆడవాళ్ళు. కదే ఒప్పుకోవడానికి అందరికీ ధైర్యం ఉండకపోవచ్చు, వదిలేద్దాం దాన్ని. అర్థమైందండి? తర్వాత రూపభ్రమ ఎంత పతనానికి దారి తీస్తుందో శలభం వలన మరీ తెలుసుకున్నాను. చూసారా, ఆడదాని అంటే ఏదైనా రూపం, అందమైన రూపం. సపోజ్ ఇప్పుడు కంపెనీలు కూడా కొన్ని కొన్ని వస్తువులు అందంగా తయారు చేస్తాయి, అది చూడగానే కొన్ని తెచ్చి లోపల పెట్టుకోవాలనిపిస్తుంది, దాని రూపం చూసి నువ్వు పడిపోతున్నావు కదండి. సో ఇటువంటి రూపాన్ని చూసి పడిపోవడం అనే బలహీనత నేను తప్పుకున్నాను, దాటుకున్నాను శలభాన్ని చూసి. కాబట్టి ఈ రకంగా శలభం కూడా నాకు పాఠం నేర్పిన గురువు సుమా అని చెప్పాడు.